Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు రైతు కె రవికుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా నర్వ మండలం కర్ణే గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రవికుమార్కి చెందిన ఈ యొక్క మంచి యాభై ఎనిమిది సైజులో ఉండి రెండు ఎద్దులు రెండు వైపులా ఎటుగట్టిన పోతాయట ఫ్రెండ్స్. మరి వీటిని అయితే అమ్ముతున్నారు. వీటి కాస్ట్ ఒకటి లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు, one lakh thirty five thousand. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చు అంటున్నారు. రైతు నమ్మకంగా ఉంటేనే యూట్యూబ్లో పెడతా అని కూడా చెప్పారు. ఒకసారి మీరు వారితో మాట్లాడి అక్కడికి వెళ్ళి వాటి పని ఏ పనైనా సరే, ఎద్దుల బండి అయినా సరే, గుంటుక పనులైనా సరే కట్టి కూడా చూసి తీసుకోవచ్చు అన్నారు. ఈ రెండు రెండు వైపులా పోతాయని చెప్తున్నారు. రెండిటిలో సింగిల్ సింగిల్ కావాలంటే కూడా ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఇస్తారట. ఎవరికైనా నచ్చితగిన స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కే రవికుమార్ అని, nine eight four nine three four six four double seven ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతునే సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఎవరన్నా మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి ఎద్దుల వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.